హాయ్, నా పేరు రమేష్. మనం చూస్తున్నది హంపీలోని శ్రీ విరూపాక్ష ఆలయం. ఈ దేవాలయ ప్రధాన రాజగోపురం 9 అంతస్తులతో 50 అడుగుల ఎత్తును కలిగి ఉంటుంది. ప్రతి అంతస్తు నిండా దేవీ దేవతలు, పురాణ పురుషులు, ఋషుల విగ్రహాలు అందంగా దర్శనమిస్తాయి. అష్టకోణాకృతిలో నిర్మించిన రాజగోపురం అందరినీ ఆకట్టుకుంటుంది. దేవాలయం లోపల 3 ప్రాకారాలతో మహాసన్నిధి ఉంటుంది. రెండవ ప్రాకారంలోని గోడకు ఉన్న ఒక రంధ్రం ద్వారా వెలుతురు ఒక మండపంలోని గోడపై పడుతుంది. ఆ వెలుతురు పడిన చోట రాజగోపురం నీడ తలకిందులుగా ఉండటం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. రాజగోపురం నుండి 300 అడుగుల దూరంలో ఉన్న మంటపం మీద నీడ తలకిందులుగా ఎలా పడుతుందనేది ఒక అద్భుతం. ఆనాటి కాలంలోనే కాంతి నియమాలకు అనుగుణంగా ఈ దేవాలయం నిర్మించడం భారతీయుల మేధాశక్తికి నిదర్శనం. కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అని నిరూపించే ప్రయోగాలకు ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఉదాహరణకు ఒక కొవ్వొత్తిని వెలిగించి పిన్ హోల్ కెమెరాతో పరిశీలించినట్లయితే కొవ్వొత్తి మంట పిన్ హోల్ కెమెరా తెరపై తలకిందులుగా ఉన్నట్లు కనబడుతుంది. ఎందుకు అలా కనబడుతుంది? ఇది కొవ్వొత్తి మంట నీడ కాదు, ఇది దాని ప్రతిబింబం. కొవ్వొత్తి మంట ప్రతి బిందువు నుండి కాంతి అన్ని వైపులా రుజుమార్గంలో ప్రయాణిస్తుంది. కానీ ఒక ప్రత్యేక దిశలో పిన్ హోల్ వైపుగా వచ్చిన కిరణాలు కెమెరాలోకి ప్రవేశిస్తాయి. కొవ్వొత్తి మంట పైభాగం నుంచి వెలువడిన కాంతి పటంలో చూపినట్లు రుజుమార్గంలో ప్రయాణించి కెమెరాలోని తెర కింది భాగానికి చేరుతుంది. అదేవిధంగా కొవ్వొత్తి మంట కింది భాగం నుండి వెలువడిన కాంతి కెమెరాలోకి తెర పై భాగానికి చేరుతుంది. ఈ విధంగా మంటలో వివిధ బిందువుల నుండి బయలుదేరి పిన్హోల్ దిశగా వచ్చిన కిరణాలు మాత్రమే కెమెరాలోకి ప్రవేశిస్తాయి.
మిగిలిన కాంతి కిరణాలు కెమెరాకు ఉన్న నల్లని కాగితపు మూతకు తగిలి ఆగిపోతాయి, లోపలికి ప్రవేశించలేవు. అందువల్ల తెరపై మంట ప్రతిబింబం తలకిందులుగా ఏర్పడుతుంది. పిన్హోల్ కెమెరా తెరపై ప్రతిబింబం తలకిందులుగా ఏర్పడడం అనేది కాంతి రుజుమార్గంలో ప్రయాణించడం వలననే జరుగుతుంది అని అర్థమవుతుంది. ఈ విధంగా రాజగోపురంపై పడిన సూర్యకిరణాలు సన్నని రంధ్రం గుండా ప్రయాణించి మండపంలోని గోడపై గోపురం ప్రతిబింబం తలకిందులుగా కనిపిస్తుంది. ఇది నా పరిశీలన మాత్రమే. ఇంత అద్భుతంగా నిర్మించబడిన దేవాలయం దర్శించడం నాకు చాలా ఆనందంగా ఉంది. వీలైతే మీరు కూడా దర్శించాలని కోరుకుంటున్నాను. Thank you.